అమ్మా ఎప్పుడు బాగా ఆరోగ్యం బాగుంది. ఎక్కడ ఇప్పుడు ఏం చూడాలా?
ఇదో ఉండు
ఈ గుడి దాకా ఆ సిమెంట్ రోడ్డు మీద తారు రోడ్డు వచ్చేసింది.
ఈ గుడి దాకా తార్ రోడ్డు, ఆ లోపల చుట్టూ సిమెంట్ రోడ్డు.
రైట్. భద్రస్వామి పక్కరా ఫాలోఅప్లో ఉండండి. ఫాలోఅప్ లేని పని కాదు ఇది. జనవరి ఆఖరికి ఈ పార్క్ పూర్తి కావాలి.
ఈ ప్రాంతానికంతటికీ తలమానికంగా ఏదైతే వేపదురువు ప్రాంతం అని దాదాపు పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి ఆక్రమణలకు గురికాకుండా కాపాడుకుంటూ వస్తున్నాం. దాన్ని ఈరోజు ఈ ప్రాంతానికంతా ఒక ఆహ్లాదకరమైనటువంటి పార్కును తయారు చేయాలనేటువంటి సంకల్పంతో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈ ప్రాంతంలో ఒక మంచి పార్కును తేవడం జరిగింది. ఆ పార్కుతో పాటు ఈ ప్రాంతంలో శాశ్వతంగా ఈ రెండు మూడు డివిజన్లలో ఉండేటువంటి త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం రెండు వాటర్ ట్యాంకులను నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో దాదాపు మూడున్నర కోట్ల రూపాయలతో పద్నాలుగో డివిజన్లో, దాదాపు ఏడు కోట్ల రూపాయలతో పదమూడో డివిజన్లో, అది ఎస్సీ సప్లాన్ కావచ్చు, సిప్ నిధులు కావచ్చు, వాటితోటి పూర్తి స్థాయిలో ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణం జరగబోతుంది. ఈ బైపాస్ నుంచి ఎక్స్టర్నల్ బైపాస్ వరకు నుంచి టౌన్లో ఉండే బైపాస్ వరకు ఏ ప్రాంతం అయితే ఉన్నాయో వాటన్నిటిని కూడా మట్టి అనేది కనపడడం కూడా రోడ్లు చేయాలని మంత్రి నారాయణ గారు, మేయర్ అజీజ్ గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఒక మంచి సంకల్పంతో ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని వారి యొక్క సంకల్పం ఈరోజు నెరవేరబోతున్నందుకు అందరూ సంతోషంగా ఉన్నారు.
నేను ఆ రోజు చెప్పా, ఈ ప్రాంతంలో అందమైన పార్కు కడతాం. నిజంగా ఈ స్థలం ఉచ్చి భువనేశ్వర ప్రసాద్ అనే వ్యక్తి లేకపోతే ఒక్క అంగుళం స్థలం కూడా ఇక్కడ మిగిలి ఉండేది కాదు. ఈరోజు చాలామంది ఆయన మీద బాధ, ఆక్రమణదారులకి మాకు అడ్డు కొట్టాడని. కానీ ప్రసాద్ అడిగితే ఒకటే చెప్తాడు, బాలాజీ నగర్ ఏసీ నగర్ ప్రాంతానికి ఒక వాటర్ ట్యాంక్ కట్టాలన్నా, ఒక పార్క్ కట్టాలన్నా, ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా స్థలం ఎక్కడా లేదు. ఈ స్థలాన్ని తన సొంత సొంత స్థలంగా కాపాడినటువంటి ఉచ్చి భువనేశ్వర ప్రసాద్కి నిజంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే తను ఎంతోమంది చేత మాటలు తిన్నాడు. ఎన్ని తిన్నా ఈరోజు ఈ ప్రాంతానికి నీళ్ళకి ఇబ్బంది లేకుండా రెండు వాటర్ ట్యాంకులు కట్టించాడు, కష్టపడ్డాడు. దానికోసం కేసులు ఇరుక్కున్నాడు. ఈరోజు ఈరోజు నేను నుడా చైర్మన్ అయిన తర్వాత ఈ రుణం నేనే తీర్చుకోవాలి, ఈ రుణం నేనే తీర్చుకోవాలనే ఉద్దేశంతో దాదాపు కోటి రూపాయలు ఈ పార్క్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ పార్కు పూర్తయితే ఈ ప్రాంత వాసులకు అదృష్టం. ఈరోజు ఇక్కడ ఒక పార్కు, ఆదిత్యనగర్ ఒక పార్కు, జగదీష్ నగర్ ఒక పార్కు, బాలాజీ నగర్లో ఒక పార్కు. ఒకప్పుడు పార్కులు అనేవి లేవు.
ఏ రాజకీయ నాయకుడు పార్కుల గురించి తెలియదు, ప్రజలకు ఉల్లాసంగా ఉండాలని తెలియదు, ప్రజలు బాగోగులు తెలియదు. ఒక తెలుగుదేశం వచ్చిన తర్వాత మా నారాయణ గారు అయిన తర్వాత దాని మీద దృష్టి పెట్టారు. అన్ని దగ్గర పార్కులు. ఈరోజు నెక్లెస్ రోడ్, ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ ఒక వరం నెల్లూరు జిల్లాకి. హైదరాబాద్ తర్వాత అంత అందమైనటువంటి నెక్లెస్ రోడ్ రావటం మా నెల్లూరు వాసుల అదృష్టం. అది నా సొంత పనిగా చూస్తున్నాను. అతి త్వరలో అతి త్వరలో సంక్రాంతికి అది ప్రజలకు అంకితం చేయాలనుకున్నాం. కొన్ని ప్రతిపక్షాలు కుట్రలు పన్నుతున్నాయి, దాన్ని కూడా ఆపాలని. మీరు ఎన్ని కుట్రలు పన్నినా మీరు ఎన్ని కుట్రలు పన్నినా అక్కడ భగవంతుడు ఉన్నాడు. ఒక పక్క ఎరగాలమ్మ ఉంది, ఒక ఒక తప్ప బారాషహీద్ దర్గా ఉంది. వీళ్ళిద్దరు కాపాడుకుంటారు, తప్పకుండా అన్నీ పూర్తవుతాయి. ఈ తెలుగుదేశం హయాంలోనే మేము అన్నీ పూర్తి చేస్తాం కూడా తెలియజేస్తున్నా.
Lalitha Silks, ooh la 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 ఆనందం. లలితా సిల్క్స్, పట్టు చీరల సంబరం. లలితా సిల్క్స్, ooh la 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 సంతోషం. లలితా సిల్క్స్, నాణ్యతలోన నంబర్ వన్. వేల రంగులు లలితా సిల్క్స్, ఎన్నో రూపులు లలితా silks.
Kanchi Lalitha silks, celebration hotel ఎదురుగా, Magunta layout, Nellore. Phone zero eight six one two three two four triple six.